వైసిపి ఫైర్ బ్రాండ్ నాయకురాలు, మాజీ మంత్రి ఆర్కే రోజా సేఫ్ అయ్యారా? ఆమెపై చర్యలు తీసుకోవాలని ముందుగానే భావించినప్పటికీ, నాయకులు ఒత్తిడి చేస్తున్నప్పటికీ సీఎం చంద్రబాబు వద్దని ఆపేశారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇప్పటివరకు చాలా మంది నాయకులపై కేసులు నమోదు అయ్యాయి. చాలా మంది జైలుకు కూడా వెళ్లారు. అయితే ఇలా జైలుకు పంపించిన వారి వల్ల ప్రయోజనం, నష్టం అనే రెండు కోణాల్లోనూ చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. ప్రస్తుతం జైలుకు వెళ్లిన వారి వల్ల, బయటకు వచ్చిన వారి వల్ల అనుసరించిన విధానాలను కూడా అధ్యయనం చేశారు. ఈ క్రమంలోనే చంద్రబాబు కొత్తగా నమోదు చేసే కేసుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలని నిర్ణయించారు. ముఖ్యంగా మహిళలను టార్గెట్ చేయాలని అనుకుంటే ఇబ్బందులు వస్తాయని భావిస్తున్నారు. మహిళా పక్షపాత ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటున్న క్రమంలో ఇప్పుడు రోజాపై చర్యలు తీసుకుని జైలుకు పంపించడం వల్ల ప్రయోజనం కన్నా ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. గతంలో స్పీకర్ కోడెల శివరామప్రసాద్ ఆధ్వర్యంలో జాతీయ అసెంబ్లీ పేరుతో మహిళా ప్రజా ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. దీనికి రోజాను రాకుండా అడ్డుకున్నారు. ఇది అప్పట్లో ఆమెకు ప్లస్, ప్రభుత్వంగా ప్రభుత్వానికి మైనస్ అయింది. ఈ పరిణామాలతో ఆమె గ్రాఫ్ పెరిగింది. దీనిని దృష్టిలో పెట్టుకున్న చంద్రబాబు ప్రస్తుతం రోజాపై ఎలాంటి చర్యలు వద్దనుకుంటున్నట్టుగా వ్యవహరిస్తున్నారు. అనవసరంగా ఆమెపై కేసు నమోదు చేసినట్లు అవుతుందని, దీనివల్ల ఎవరికీ ఎలాంటి మేలు జరగకుండా కూడా భావిస్తున్నారు. ఏంటీ కేసు? రోజా రాష్ట్ర క్రీడాశాఖ క్రీడాశాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో యువ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఆట పరికరాలను పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో నాణ్యత లేని ఆట వస్తువులు కొనుగోలు చేసి ఒకటి పాయింట్ ఏడు కోట్ల రూపాయల నష్టం కలిగించారన్నది ఆమెపై ఉన్న అభియోగం. అయితే వాస్తవానికి ఈ కేసును నెత్తిన వేసుకుంటే విమర్శలు తప్ప వచ్చేది ఏదీ లేదని చంద్రబాబు భావిస్తున్నారు. పైగా దీనికి సంబంధించింది జరిగిన విచారణ, అందిన నివేదికలో మంత్రి ప్రమేయం తక్కువగా ఉన్నట్లు తెలిసింది. దీంతో రోజా విషయంలో సీఎం సైలెంట్ అయినట్లు తెలుస్తోంది. రోజా రాష్ట్ర క్రీడాశాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో యువ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఆట పరికరాలను.